అర్థం చేసుకోరు.
ఏ ఆగండి ఆగండి.
ఒకటా రెండా?
ఒక్క నిమిషం.
ఒకటే కదా.
ఒక్క నిమిషం.
తర్వాత ఇంకోటి చూపిస్తున్నా.
ఎందుకు కింద పెట్టేస్తారు? ఇట్లా సాగదీయరు.
వేరే తాడియాలా?
వేరేది వద్దు, ఇదే సాగదీయండి.
ఇదే ఇంకొక ఐటమ్ చూపిస్తున్నా.
ఇదే ఒకసారి సాగదీయండి ఒకసారి.
ఐటమే చూపి.
ఓకే.
సరే, 1 మినిట్ అయ్యా.
ఏ మెజిషియన్ మెజిషియన్.
తాడు కట్ చేస్తాను, పట్టుకోండి.
ఓకే.
తాడు కట్ చేస్తాను.
సమ్ టైమ్స్ మనం ఒక్కోసారి ఆడియన్స్ కూడా సపోర్ట్ చేయాలి.
ఓకే.
1 మినిట్, మీరు ఆగండి కొంచెం, మళ్ళీ స్టార్ట్ అయినప్పుడు తీసుకుంటారు.
Okay okay.
Blade ఉంటుంది, బ్లేడ్ కావాలి.
బ్లేడ్ ఉంటుందంటే దూరం జరగాలి.
భయమేస్తుంది.
జాయింట్లు జారిపోతాయి.
భయం దాచిపెట్టుకుంటా.
కరెక్ట్ పాయింట్.
బెల్ట్ ఉంది, భయం లేదు నాకు. లోపల అండర్వేర్ లేదు, అందరూ భయపడతారు.
అట్లా ఎందుకు చెప్తున్నావు నువ్వు?
ఓ బ్రో,
ఏంది ఇది?
This is too much.
Blade అని చెప్పిందా లేదా?
ఇది ఆడుతో.
ఏంది ఇప్పుడు తాడు కనిపెట్టేస్తారు భయపడుతున్నాడు.
చూడండి, ఒకటా?
ఓకే ఓకే, ఒకటే ఒకటే ఒకటే.
ఒకటే కదా?
ఆ. ఏ రివీల్ చేస్తున్నారు అబ్బాయి. ఏ చేయనివ్వండి, ఏ చేయనివ్వండి, ఏ చేయనివ్వండి, చేయండి.
ఆడియన్స్ ప్రాబ్లం మాది.
లాస్ట్ లో రివీల్ చేయండి.
నువ్వు చూడు.
సరే, నేను ఇట్లా పట్టుకొని చూస్తే ఏమైతుంది కదా?
అరే నువ్వే చూడు.
ఏ లాస్ట్ లో రివీల్ చేయండి బ్రో.
ముక్కలు చేస్తాను, బ్లేడ్ ఇచ్చాను అక్కడ చూడు.
ఓకే.
తాడు ఒకటి, ఒక సుత్తి.
ఎస్ ఎస్.
అక్కులు ముళ్ళు జాయింట్లు ఏమి లేవు.
ఓకే.
ఏమన్నా?
ఏమీ లేవు.
కాదు కాదు, జాయింట్ కాదు.
అట్లా పట్టుకుంటే మళ్ళీ మ్యాజిక్ పని చేయాలి.
మ్యాచ్ దూరం టచ్ చేయకండి, టచ్ చేయకండి.
టచ్.
Matter serious matter.
మళ్ళీ బాబాయ్ బ్లేడ్ తీసుకో.
మగాలి కదా నైట్కి.
నేర్చుకునే వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇస్తామండి, నేర్చుకోవచ్చు మీరు. విన్నారా?
500 పెట్టుకున్నాడు.
మనకిస్తే మనం ఒకట్లో మ్యాజిక్ చేస్తాం, మనం 500 ఇస్తే. అదే కదా.
1 minute, 1 minute. Blade ఉంది కదా నీ చేతిలో, ఇక్కడ కట్
అందుకే చేస్తున్నా నేను.
కాకా.
ఉండు.
ఆగు, ఆగు. రెండు నాట్లు వేసినావు, ఒక not cut చేసినావు నువ్వు. ఆడ not cut చేస్తే ఇప్పుడు ఏమైతుంది చెప్పు.
కట్ చేపిస్తున్నా.
ఐసా ఐసా ఐసా.
సరే, కట్ చేస్తే ఇప్పుడు ఏమైతుంది?
ఇది పెట్టు, ఇది పెట్టు.
చూపిస్తా, కట్ చేయి.
Okay okay, wait wait wait.
That is bloody permutation and combination.
ఇదేంటి ఈడు జాతిరత్నాలు ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు?
రెండు ముక్కలైన.
ఓకే.
ఐసా కరో బోలో.
రెండు చూపి.
రెండు చూపి, రెండు చూపి.
బ్లేడ్ దాంట్లో పెట్టి.
ఏ అట్లా చూపించొద్దు.
అదే magic.
అరే మీరు ఇంకా ఏడున్నారు రా భయ్, అట్లా చూపిస్తే మ్యాజిక్ అవ్వది.
ఓకే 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 ఓకే, అవ్వది.
మూడే వేయగలుగుతారా రెండు?
ఎవరు? ఈ చేతి కోటి ఈ చేతి కోటి ఇస్తే మూడేస్తాను.
మీకు ఏ రకం తప్పు లేకు.
సప్పుడు చేయక ఎందుకన్నావు?
డిసప్పాయింట్ చేసావు బాబాయ్ రే, చేతి డిసప్పాయింట్ చేస్తున్నారు.
ముళ్ళే, రెండు ముళ్ళే.
రెండు ముళ్ళే.
ముళ్ళే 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 ముళ్ళే.
ఇది వదిలేసి ముడేయి బ్రో. నువ్వు ఇట్లా ఎందుకు అవుతున్నావు బ్రో? నువ్వు ప్రిపేర్ అవుతున్నావు, నువ్వు అయితలేవు కదా, నువ్వు అయితలేవు నువ్వు.
Okay okay.
మూడు ముళ్ళు లేకుండా ఒక రెండు ముళ్ళు వేస్తావు బ్రో.
అరే మీ కాన్సన్ట్రేషన్ అంతా మూడు ముళ్ళ మీద. ఇది వదలమను బ్రో.
ఆడ వదిలితే కదా మాకు క్లారిటీ వచ్చేది.
డిస్టర్బ్ చేయి, డిస్టర్బ్ చేయి, డిస్టర్బ్.
మూడు ముళ్ళు వేసాడు.
ఓకే, నెక్స్ట్ ఎపిసోడ్ లో.
నీది జిందగీ ఎట్లుంటదంటే ఈ లోకంలో ఉన్న లంగా లత్కోర్ పంచాయతీలన్నీ నీ తల మీద వేసుకుంటావు. అట్లుంటది.
డీజే టిల్లు వచ్చేసాడయ్యా.
ఇంకోటి లేకపోతే సంవత్సరం పోతే వంట గురించి.
ఆల్రెడీ పోయింది, ఇది వదులుతలేడు.
మూడు ముళ్ళు వేసారు.
ఏ మూడు ముళ్ళు వేసారు, వేసారు, వేసారు.
ఎందుకు ఆయన వేసి మూడు ముళ్ళు, నేనేందుకు మళ్ళీ?
ఓ, మళ్ళీ, ఆయన వేసిన ఆయన ఎవరో శంకుస్థాపన చేస్తే ఆయన చేయమంటారు మళ్ళీ.
ఇది వదిలేసి వేస్తే నేను మూడేస్తా.
బాబాయ్ చూపించాడు. బాబాయ్ ఇప్పుడు ఆ దారం మాయిది.
మీరు మాట్లాడరు.
Okay.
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 Respect elders.
Okay okay.
India is my country.
All Indians brothers and
బాగా గట్టిగా ఉండాలని ఇంకొక మూడేపిస్తాను. ఓకే.
ఇంకో మూడు ఎత్తే తగ్గిపోయింది బాబాయ్.
వీడే నేను.
అయిపోయింది పాపం, రివీల్ అయిపోయింది.
నాలుగో మూడు వేయడానికి ప్రయత్నం చేస్తున్నాను.
నాలుగు అయిపోయిందా?
Okay, done done double.
నిలబడదు.
పెళ్ళి అయిపోయింది శోభనానికి.
శోభనానికి ఇప్పుడు.
అన్నా, ఈ ఇలాకాల మూడు ముళ్ళే నిలుస్తలేదు, నువ్వు నాలుగు ముళ్ళు వేస్తున్నావు. అట్లుంటది నీతో పంచాయతీ.
అట్లుంటది మరి.
శ్రీనివాస్ గారు నాలుగో మూడు వేస్తున్నారు.
ఓకే ఓకే, నాలుగో మూడు స్ట్రాంగ్ గా ఉంటుంది కానీ.
మ్యాజిక్ చేసి మియా ఖలీఫా
చాలులే బాబాయ్, రివీల్ చేయి, రివీల్ చేయి.
ఓకే, నాలుగో
ఓకే.
నాలుగో మూడు వేసాడు బాబా, ఐదో మూడు వేస్తాను.
ఓకే ఓకే ఓకే, ఏ ఊరుకోవా నువ్వు, కకృతిలో ఉన్నట్టున్నా.
నవ్వకండి, serious matter.
Okay.
Okay.
ఏ దూరం దూరం దూరం, తమ్మి తమ్మి, సైడ్ సైడ్. ఓకే.
దూరం ఉండాలి, దూరం ఉండాలి.
దూరం ఉంటే క్లారిటీగా.
వేశారా?
వేసాం.
గట్టిగా వేశారు కదా?
వేసాం వేసాం వేసాం.
ఇప్పుడు దాన్ని మాయం చేస్తున్నావు.
దాన్ని ఇప్పుడు అమెరికా పంపిస్తాడు.
ఇక్కడ పట్టుకోండి సార్, మీరు ఇక్కడ రండి.
జెన్యున్ అన్న వాళ్ళు పిలవండి.
నాకు బాధ్యతలు వద్దు, నాకు బాధ్యతలు వద్దు.
అయ్యో బ్రో, కొంచెం ఇట్రా నువ్వు ప్రేమలోకి.
వీడియోలు వైరల్ అయితే బ్రో.
పట్టుకుంటా.
నేను పట్టుకుంటా.
పట్టుకుంటా అది చెప్పాడు.
నాకు బాధ్యతలు వద్దు.
ఓకే ఓకే, జెన్యున్ జెన్యున్ అన్న వాళ్ళే. ఏ reveal reveal reveal, please bro bro bro, ఆగండి ఆగండి.
ముడి లేదు.
ఏ, ఆగు.
ముడి
అది రివీల్ కానీ.
That is the magic, magic.
Wait wait please focus.
పైకి లావటండి, పైకి లావటండి, లెవెల్గా లెవెల్గా పట్టుకోండి.
చూడు, అబ్రక దబ్రా జబ్రక అబ్రా. ఓకే,
ఆబ్రాకడాబ్రా షూ.
1 2 3.
2 3.
10 4
అబ్రక దబ్రా జబ్రక అబ్రా ఆల్జిబ్రా ఆవకాయ బద్ద.
ఏ
ఆవకాయ బద్ద
నా పెన్ను నా జేబు పెట్టుకుంటున్నాను.
పెట్టు ఎన్ని
మేము అందరూ ఎరుపుకులం అయినా అది అట్లా ఉంటది.
గట్టిగా లాగి పట్టుకోండి.
బూతులు బూతులు
చివరి పట్టుకో అయ్యా.
ఎవరో పట్టుకో. నువ్వు ముళ్ళు లాగేసేలా ఉన్నావు, ముళ్ళు లాగేసేలా.
మళ్ళీ మ్యాజిక్ పని చేయదు.
ముడిపోయింది ఎప్పుడు.
అయ్యా అయ్యా అయ్యా,
నేను కని విని చూడలేదు.
ఎక్సలెంట్ ఎక్సలెంట్.
సూపర్ అదే, సూపర్ అదే.
వావ్, నిజంగా సీరియస్లీ నేను నమ్మలేకపోతున్నాను.
అలా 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 ఎలా అనిపించింది అన్నా? అనా అనా బాబాయ్ బాబాయ్
ఓ ఓ లిండా, నేను నమ్మలేకపోతున్నాను.
Very exciting.
తాత వచ్చాడే, మడత పెట్టి పోతాడే.
అబ్బా బ్రో ఆగట్లేదు. ముసలోడు అనుకున్నా గట్టోడే.
కనెక్ట్ అయింది, ఫ్లో కనెక్ట్ అయింది, ఫ్లో కనెక్ట్ అయింది. Continue continue.
తాతకు
This is మంత్రదండం.
ఒకసారి తాత దండం పెట్టుకోవాలి.
అయ్యా తాత పెన్ను లేదయ్యా.
Okay okay. ఏ సీరియస్లీ సీరియస్లీ,
అది ఖచ్చితంగా నాకు తెలుసు.
తాత పెన్ను Super talent.
నేను అది అంటే జనరల్ గా మీరు ఈ వయసులో ఇక్కడికి
యాక్చువల్లీ మ్యాజిక్
ముసలోడు అవ్వకూడదు.
వచ్చి మాతో చేయడం అనేది నిజంగా
నేర్చుకునే వాళ్ళు ట్రైనింగ్ చేసుకోవచ్చు, నేర్పిస్తాను కూడా. 1 అవర్లో 3 గంటల ప్రోగ్రామ్
ఏ ఇది సరదాగా తీసుకోండి పెద్దయినా. ఏ పెద్దయినా సరదాగా సరదాగా తీసుకోండి, కుర్రోళ్ళు కదా, మీరు ఫీల్ అవ్వద్దు.
కొండ యాదగిరి నా
కొండ యాదగిరి.
కొండ యాదగిరి గారికి జై.
ఏ సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి బ్రో, పెద్ద ఆయన కదా, సపోర్ట్ చేయండి.
నువ్వు కూడా జవహర్ నగర్, రహమత్ నగర్.
నిజంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో ఇంట్లో పెద్దోళ్ళు ఉన్నారు, కానీ మీ వయసులో ఇలా బయటకు వచ్చి
ఛానల్ పేరు ఏందో?
బాబాయ్ ఇగో బాబాయ్ మంత్రం Pen.
ఎంటర్టైన్ చేసిన వాళ్ళు ఎవరు లేరు.
Next year big boss వెళ్ళాలి.
బాబు
అన్న ఎందుకు కొట్టేసావు ఇది?
కొట్టేదాన్ని ఇచ్చా, నిజానికి ఇస్తా బాబాయ్, నాకు నిజాయితీ పెన్ను.
ఏ బాబాకి ఇచ్చండి ఇచ్చండి ఇచ్చండి, పెద్ద ఆయన
ఇంకో
నిజంగా దీంట్లో మంత్రం ఉందేమో కొట్టేసినావా?
పెద్ద ఆయన.
మంత్రం ఉందని కొట్టేసి కోట్లు వస్తాయి.
Okay okay
ఇంకో Pen, magic
This is magic.
చూడండి,
okay okay
pen.
ఈ రోజున మన యువత ఎలా తయారయ్యిందంటే పెన్ను కూడా తీసే పరిస్థితికి వచ్చింది.
okay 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 bro.
పెన్ను కూడా తీసేబట్టే
తాతగారు నిజంగా
Okay okay,
నిజంగా
నిజంగా
thank you, thank you so much బాబాయ్,
బాబాయ్.
మీరు ఇలాగా ఇంకొక మీరు చాలా ఆరోగ్యంగా ఉండాలని నిజంగా కోరుకున్నా.
thank you so much. మీ పేరు ఏమన్నారు?
మీరు మా తాతగారు లెక్క నిజంగా.
ఇంకొక 40 సంవత్సరాలు ఆరోగ్యంగా ఉండాలి మీరు.
ఇంకోటి చూస్తారా మ్యాజిక్?
చూద్దాం.
ఓకే.